పదిన్నర నుంచి పన్నెండు వరకు మీకు టైం ఇస్తాము. అంతవరకు మీరు ఏం చేస్తారంటే రామ్జూలా చూడొచ్చు, అట్లాగే ఆ ఘాట్ చూడొచ్చు.
ఘాటు అంతే, రెండే ఇంపార్టెంట్.
అవి రెండే ఇక్కడ చూడాల్సింది కూడా, ఇంక వేరే ఏం లేవు. సాయంత్రం గంగాహారతి మాత్రమే రిషికేశ్లో ఫేమస్గా ఉంటుంది మన కాశీలో ఉన్నట్లుగానే, బట్ అది మనకు అవకాశం లేదు కాబట్టి ఆ కొద్దిసేపు దాన్ని చూసుకోండి. మిగతా ఏదైనా మీరు కొనుక్కోవాలనుకుంటే రుద్రాక్షలు కానీ స్ఫటికలు కానీ ఇక్కడ ఒరిజినల్వి దొరుకుతాయి రిషికేశ్లో, కాబట్టి అవి తీసుకోవాలంటే తీసుకోండి.
ఒరిజినల్ స్ఫటికం.
ఎటు తిరిగి పన్నెండు పన్నెండు పదికంతా మళ్ళీ మనము వ్యాన్లో కూర్చుంటే ఇక్కడి నుంచి ఒక గంట సేపు హరిద్వార్కు జర్నీ ఉంటుంది. మనము అక్కడికి పోయిన తర్వాత ఒక గంట టైం ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనము మధ్యాహ్నం మూడు గంటలకంతా మళ్ళీ రిటర్న్ బయలుదేరాలి ఢిల్లీకి. అప్పుడే మనం రాత్రి తొమ్మిది గంటలకు ఢిల్లీకి చేరిపోతాం, మధ్యలో ఏ అవంతరాలు రాకుండా ఉంటే. కాబట్టి అందరూ టైమింగ్ ఇప్పుడు ఈరోజు మాత్రం, నిన్నటి వరకు మనం టైమింగ్ పాటించకపోయినా బాధ లేదు, ఎందుకంటే చేతిలో మన టైం ఉండింది.
టైం సెన్స్ ఒకటి మెయింటైన్ చేయి.
ఈరోజు లేదు, ఎందుకంటే మన టైం వచ్చి ట్రైన్ చేతిలో ఉంది కాబట్టి ట్రైన్ చెప్పినట్లు మనం వినాలి.
అవును,
అందువల్ల అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి.
ఇంకోటి స్ఫటికము ఎక్కడ పడితే అక్కడ పోకుండా అందరూ ఒక చోటుగానే మాట్లాడుకున్నామంటే తక్కువ పడుతుంది, ఒరిజినల్ తీసుకోవచ్చు.
మళ్ళీ రేపు కాశీలో మీ ఇష్టం, ఎవరన్నా ఎంతసేపు తిరుక్కోండి.
సరే,
ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలు, ఒకవేళ తప్పితే ఇంకొక పదహైదు నిమిషాలు లేట్గా ట్రైన్ పోయినా ఎనిమిదిన్నరకు ట్రైన్ దిగుతాం.
కాశీలో మనం టూ డేస్ ఉంటాం
ఎనిమిదిన్నరకు అక్కడ దిగంగానే యా వెహికల్స్ మన దగ్గర ఉండవు. ఎవరి లగేజ్ వాళ్ళు ఆటోలు తీసుకొని ఆటోల్లో పెట్టుకొని మనం ఎక్కడైతే ఉంటున్నామో కాశీలోనే ఎక్కడైతే మనం దిగబోతున్నామో సైకిల్ బాబా ఆశ్రమం, అక్కడికి మనము ఆటోలలో వెళ్ళాలి.
కాశీలో.
అక్కడ రూముల్లోకి పోయి చేరుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇంకా రోజంతా అంటే రేపు మొత్తం అంతా మీరు ఎంతసేపు అయినా ఎక్కడైనా తిరుక్కోండి, మీకు ఎవ్వరు అభ్యంతరం పెట్టేవాళ్ళు లేరు. రాత్రి మీరు ఎంతసేపు కన్నా పనుకోండి, కానీ మన్నాడు ఉదయం ఐదు గంటలకే లేచి రెడీ అయిపోయి ఉండాలి. ఇలాంటి వెహికల్ వస్తుంది, ఆ వెహికల్లో మళ్ళీ అయోధ్యకి వెళ్తాం.
సో ఈ వెహికల్ ఈ రోజే మనం లాస్ట్
ఈరోజు సాయంత్రానికల్లా.
అవును,
సాయంత్రానికల్లా
Manori bye bye.
అది.
అది.
సో thank you. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
ఢిల్లీ వరకు కదా ఆయన.